హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel vidya'scookery. ఈరోజు వీడియోలో మనం చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా షుగర్ని తగ్గించి మనకి ఒంట్లో మెటబాలిజాన్ని కూడా ఎక్కువ యాక్టివేట్ చేసి ఇంకా ఆరోగ్యానికి చాలా ఉపయోగపడే మెంతి కూరతో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక బాండీలో ఒక 1.5 గ్లాస్ దాకా కందిపప్పుని తీసుకుని లో ఫ్లేమ్ మీద ఎర్రగా వేగించుకోవాలండి. పప్పు మాడిపోకుండా లోపల దాకా వేగేలాగా ఎర్రగా వేగించుకోవాలి. ఈ పప్పు వేగించుకోవడంలోనే మనకి టేస్ట్ మొత్తం ఉంటుంది. వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి గరిటతో ఇలా బాగా కలిపినట్టు చేస్తే మొత్తం వాష్ అయిపోయినట్టు మనం ఈ వాటర్ని తీసేసి ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుని పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పు విడిగా వండుకుంటేనే బాగుంటుందండి కుక్కర్లో కన్నా. పప్పు ఉడికే లోపల మనం మెంతి కూరని కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసి కొంచెం సేపు నాననిద్దాము. దీనివల్ల menthikura క్లీన్ అవుతుంది అండ్ అందులో ఉండే బిట్టర్నెస్ కూడా కొంచెం తగ్గుతుందండి. చేదు తగ్గి మనకి పప్పు కూడా రుచిగా ఉంటుంది. ఒక 5 నిమిషాల పాటు అలా ఉప్పు నీళ్ళలో వదిలేసిన తర్వాత ఒకసారి దీన్ని బాగా వాష్ చేసేయాలి. ఫస్ట్ వాష్ కాబట్టి మనకి మట్టి వస్తుందండి. దీన్ని ఒక 4-5 సార్లు ఫ్రెష్ వాటర్లో బాగా కడిగేసుకోవాలి. మనకి వాటర్ వైట్గా వచ్చేసి కింద ఇసుక తేలట్లేదు అన్నప్పుడు కొద్దిగా వాటర్ నిండా పట్టేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇలా బాగా స్క్వీజ్ చేస్తూ కలిపి అందులో ఒక 10 నిమిషాలు వదిలేస్తే చేదు మనకి బాగా తగ్గిపోతుందండి. సో మనం ఇందులో వాటర్ ఇంకా తీసేయాల్సిన అవసరం లేదు. ముందర ఉడికించి వేయక్కర్లేకుండా ఇందులో ఉండే పోషకాలు పోకుండా మనం ఇలా సాల్ట్ వాటర్లో ఒక నిమిషం పాటు వదిలేసి స్క్వీజ్ చేసేసి ఈ ఆకుని వాడుకుంటే మనకి ఇందులో పోషకాలన్నీ మనకి ఫుడ్ ద్వారా మనకి అందుతాయి బాడీకి. సో ఇలా బాగా స్క్వీజ్ చేసేసి వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. menthikura మనకి షుగర్ వ్యాధిని తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుందండి. యాక్చువల్గా ఇది చిన్న menthikura, ఈ టైంలో పెద్ద menthikura కూడా వస్తుంది, బట్ మాకు తక్కువ అండి. సో నేను ఈ మెంతి కూరతోనే ఫస్ట్ టైం ఇదే చేయడము. చేదు ఉంటుందేమో, దీన్ని ఎప్పుడూ యూజ్ చేయలేదు, ఒకసారి ట్రై చేద్దామని ఈసారి చేస్తున్నాను. బట్ పప్పు మాత్రం చేదు ఏమాత్రం లేదండి, చాలా రుచిగా ఉంది. కందిపప్పు బద్ద చితికిన తర్వాత మనం menthikura వేసేసుకోవాలి. ఎందుకంటే menthikura కూడా మనకి ఉడకాలి కాబట్టి. ఇది చిన్న menthikurే కాబట్టి నేను కట్ చేయలేదండి. పెద్ద menthikura అయితే మనం కట్ చేసుకుని వేసుకుంటాము.
menthikura పప్పులో వేసేసి మూత పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. దీన్ని లాస్ట్లో కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసి menthikura ఉడికిందో లేదో చూసుకుని లిడ్ పెట్టేసి ఆ ఎక్స్ట్రా వాటర్ కూడా అబ్జార్బ్ అయిపోవడానికి బాగా లో ఫ్లేమ్ మీద పెట్టి పోపును వేగించుకుందామండి. పోపు కోసం ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పోపులో ముందరే వేసుకుంటే మనకి పోపు అంతా వేగే లోపల అవి కూడా సమానంగా వేగుతాయండి. ఇప్పుడు దీనిలో మినపప్పు, ఆవాలు, ఇష్టమైన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అండ్ ఎండుమిర్చి వేసుకుని పోపును వేగించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మనకి పప్పులోకి చాలా రుచిగా ఉంటాయి. వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఈ వెల్లుల్లిపాయలు, మినపప్పు, ఆవాలు వేగాక మనం ఇష్టమైతే కొద్దిగా కారం వేసుకుని ఈ పప్పులో వేసేసుకోవాలి. ఫైనల్గా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచిగా, టేస్టీగా, ఆరోగ్యకరంగా మనకి menthikura పప్పు ఇంట్లోనే ప్రిపేర్ అయిపోతుందండి. చింతపండు కానీ ఏమీ లేకుండా చాలా సింపుల్గా, టేస్టీగా, కమ్మగా ఉంటుంది. అండ్ వడియాలు కానీ ఊరుమిరపకాయ కానీ దీంతో పక్కన ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి